Welcome back to Diaries of Swarna Reddy అండి. ఈరోజు పల్లీలు చెక్కి చేసే విధానం, నేను చేసుకునే విధానం మీకు చూపిస్తున్నాను. పల్లీలు చెక్కి చేయడానికి మనకు ఒక బాండి పెట్టుకొని ఒక పావు బెల్లం బెల్లం పొడి చేసి పెట్టుకోవాలి. మొత్తం నీళ్ళు వన్ బై ఫోర్త్ నీళ్ళు పోసి కరగనిచ్చుకోవాలండి. మొత్తం బాగా కరిగేంత వరకు ఉన్నించుకున్న తర్వాత మొత్తం వడగొట్టుకున్నాము. ఎక్కడైనా డస్ట్ ఉంటుంది కదా, ఇసుక కొంచెం సన్న రాళ్ళు అట్లా ఏమైనా ఉంటుందనేసి నేను మొత్తం వడగొట్టేస్తున్నాను. లాస్ట్లో వచ్చేసి కొంచెం బెల్లం ఉండలు ఉన్నాయి, ఇంకా కొంచెం కరగలేదు కానీ సాఫ్ట్గా అయిపోయినాయి. నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసి బాండీలోకి మళ్ళీ వడగొట్టేస్తున్నాను. ఇప్పుడు మొత్తం సాఫ్ట్ కరిగిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చేసి డస్ట్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఇలా ఉంది కొంచెం బ్లాక్గా. ఇప్పుడు పావు పట్టేసుకున్న తర్వాత పావు పావు చెక్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనము పావులో ఒక పావు పల్లీలు వేసుకున్నాము. పల్లీలు వేసుకొని మొత్తం కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత మనకు గట్టిగా కన్సిస్టెన్సీ గట్టిగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇలా చూసుకున్నామండి, బాగా సరిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ప్లేట్లో వేసుకొని చపాతీ కర్రతో అంతా ఈక్వల్గా నెయ్యి అప్లై చేసుకోవాలండి. అప్లై చేసి చపాతీ కర్రతో ఈక్వల్గా చేసుకొని మనం కట్ చేసుకున్నాము. కట్ చేసుకుంటే పల్లీలు చెక్కి రెడీ అయిపోతుంది. సూపర్గా చాలా టేస్టీగా ఉంది.